ఏది ఫస్ట్, ఏది next, that is priority. Priority అన్న మాటకు అర్థం ఏంటి? First thing first. What is first, what is next అనేటటువంటి ఈ స్పృహ, ఈ అవగాహనే మనకి priority. Which is important, which is urgent, you should know that. Which is valuable and which is precious, you should know that. Which is biblical, which is God's will and which is not precious, అది మనం తెలుసుకోవాలి. దాన్ని ప్రయారిటీస్. సో కాబట్టి స్కెడ్యూల్లో, క్యూలో ఎక్కడో చోట పడేసేంలో కాదు, అతి ఉన్నతమైన ప్రాధాన్యత కలిగింది మొదట ఉండాలి, మొదటిది మొదటే ఉండాలి అని చెప్పేది ప్రయారిటీ. రెండవది, కొంతమందికి ప్రయారిటీస్ ఉంటాయి కానీ వాళ్ళు ప్లాన్ చేసుకోరు. వాళ్ళకి తెలుసు ఫస్ట్ లేవగానే బైబిల్ చదవాలి, క్వైట్ టైం చేయాలి, ప్రయారిటీ తెలుసు. సో లైఫ్లో ప్రయారిటీస్ అనేవి తెలుసు, లైఫ్లో ప్రయారిటీస్ అనేవి ఇవే చేయాలి మొట్టమొదటగా అనేటువంటి అవగాహన కూడా ఉంటుంది. కానీ టైం మేనేజ్.